ఉత్తర తెలంగాణకే గుండెకాయ లాంటిది. అటువంటి ఈ ఎంజిఎం హాస్పిటల్లో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయని అంటే ఇక్కడ అసలు చెప్పుకోవడానికి కూడా వీలు కానటువంటి పరిస్థితి. ఎంజిఎంలో వచ్చేటువంటి రోగులు ఒక్క తెలంగాణ నుంచే కాదు, అటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా బార్డర్ల నుంచి కూడా ఎంజిఎంకి వచ్చేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యం ఎంతలా ఉంటుందనంటే కనీసం ఒక రోగిని మనిషి లెక్క కూడా చూడనటువంటి పరిస్థితి. కాలు నొప్పో, కడుపు నొప్పో, గుండె నొప్పో ఏదో అని చెప్పేసి ఓపీ టైం తర్వాత వస్తే ఏ వెళ్ళవమ్మా ఓపీకి రాపో అని చెప్పేసి అసలు దారుణంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఎంజిఎంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఏదైనా అత్యవసర కేసులు ఎంజిఎంలోకి వస్తే
కాదు, మనిషి చచ్చిపోతే కూడా ప్రైవేట్ అని పక్క పెడతారు.
ఎమర్జెన్సీ గేటు ముంగట వాళ్ళని తీసుకుపోవడానికి ఒక వీల్ చైర్ ఉండదు, ఒక స్ట్రెచ్చర్ ఉండదు, పేషెంట్ కేర్ ఉన్నారు.
వీల్ చైర్ ఇస్తే ఏమవుతా ఉన్నది? ఏమవుతుంది వీల్ చైర్ ఇస్తే మీకు?
అది చూసుకోవడానికి బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని చూసుకోవడానికి ఒక ఆర్ఎంఓ ఉండడు, ఒక సూపరింటెండెంట్ దాన్ని పరిరక్షించాడు.
ఆ పేషెంట్ కండిషన్ చూడండి ఒకసారి. కుజరు కుజరు కాదు, వీల్ చైర్ ఎంతసేపు అయింది అంబులెన్స్ వచ్చి ఇక్కడికి?
అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందనంటే, ఒకవైపున మంత్రివర్యులు తూర్పున కొండా సురేఖ గారు, పశ్చిమాన నాయన రాజేందర్ రెడ్డి గారు, వర్ధన్నపేటకు వచ్చేసి నాగరాజు గారు, ముగ్గురు సమక్షంలో ఈ మూడు నియోజకవర్గాల మధ్యన ఉండేటువంటి ఎంజిఎం హాస్పిటల్కు కనీస సౌకర్యం లేదు అని అంటే సమాజం సిగ్గుతో తలదించుకోవాలి.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఒకవైపున ఆకాశానికి తలదన్నే భవంతులు కడుతూనే ఉన్న హాస్పిటల్లో వైద్యం చేయలేనటువంటి పరిస్థితి మనం ఈ రోజున ఎంజిఎంలో చూస్తూ ఉన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి ఎంజిఎంలో నెలకొల్తా ఉన్నదనంటే కనీసం పేషెంట్ని మనిషిలాగా చూసేటువంటి మనుషులు కరువైనటువంటి పరిస్థితి ఎంజిఎంలో ఉంది. కనీసం ఇక్కడ వార్డు సిబ్బంది కానీ సెక్యూరిటీ గార్డు కానీ వాళ్ళన్నా ఒక మనుషుల లెక్క చూస్తారు. కానీ డాక్టర్లు కావచ్చు, హెచ్ఓడీలు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, పీజీలు కావచ్చు, జూనియర్ పీజీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా కనీసం ట్రీట్మెంట్ చేయడమే కాకుండా మనుషులని అసలు ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ మాటల తీరుని మనం నోటితో చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ ఎంజిఎం హాస్పిటల్. చాలాసార్లు హెచ్చరించినాం, చాలాసార్లు చెప్పినాం, సూపరింటెండెంట్ గారు కూడా కంప్లైంట్ కూడా ఇచ్చినాం. కానీ ఇక్కడ గట్టిగా మాట్లాడితే జూడోలు ఒక సమ్మె చేస్తారు, పీజీలు ఒక సమ్మె చేస్తారు, డాక్టర్లు ఒక సమ్మె చేస్తారు. సమ్మెలు చేసి బెదిరించడం తప్పితే వైద్యం చేయడం చేతగానటువంటి పరిస్థితి ఈరోజు ఎంజిఎం హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంగా అవబడతా ఉన్నదని అంటే ఎంత దారుణమైన పరిస్థితి మీరు అర్థం చేసుకోవచ్చు.